నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point eight Z version రెండు వేల పద్దెనిమిది ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్. మన దగ్గర రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి పేపర్లు మార్చుకుంటే రెండున్నర నుంచి మూడు లక్షల దాకా ఖర్చు వస్తుంది. Two point eight Z variant నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది నలభై తొమ్మిది కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. బంపర్లు పెయింట్ అనేది లాస్ట్ వీడియోలో దీన్ని టచ్అప్లు కూడా నేను చూపెట్టిన అప్పుడు డెంట్లు ఉంటే చిన్న చిన్న అవి క్లియర్గా పాత వీడియోలో కూడా కనబడతాయి. బానెట్ పెయింట్ అయింది, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. White colour manual automatic Z version, cruise control, push button, auto climate control A C, seven air bags వస్తాయి. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన Android music system, reverse camera కూడా ఉంటుంది. ఈ బండికి నాకు హైదరాబాద్ నుంచి ఒకసారి లక్ష రూపాయలు టోకెన్ అమౌంట్ ఇచ్చిండు. లాస్ట్ ట్రిప్లో నేను దీన్ని పెయింట్ కాకముందు ఏదైతే డెంటింగ్లు ఉన్నాయో అవి కాకముందు వీడియోలా చూసి అది చేసిస్తారు సార్ అంటే ఆ సార్కు బండి నచ్చింది, ఒక లక్ష రూపాయలు కొట్టిండు. ఈ రోజు నాతో వచ్చి మిగతా పేమెంట్ చేసి బండి తీసుకుపోయే ప్లాన్ ఉండే. నేను ఇది చాలాసార్లు వీడియోలలో కూడా ఈ బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే నాకు నిన్న సాయంత్రం విషయం తెలిసింది ఏంటంటే ఆ సార్ ఈ బండి వద్దనుకున్నాడు, ఏదో ప్రాబ్లం వచ్చింది. నాకు ఆ సార్ ఏమైందంటే కూడా చెప్తలేడు. బాబు నాకు ఆ బండి వద్దు, మనం కొన్న రేటు కంటే ఓ ముప్పై నలభై వేలు తక్కువైనా పర్లేదు, వాళ్ళకన్నా ఇచ్చేద్దాం, మీరు వాళ్ళని ఉంటే మాట్లాడురు అన్నాక నేను మళ్ళీ వచ్చి ఇప్పుడు మళ్ళీ దీన్ని వీడియో చేస్తున్నా. కస్టమర్ పరిస్థితి అది, ఇక ఆయన ఎందుకు వద్దన్నాడు మనం అడుగుతలేము. నేను రెండు మూడు సార్లు రిక్వెస్ట్ చేసిన సార్ మున్పటి కంటే బండి మంచిగా అయింది, వీడియో చేసి కూడా సార్కు పోస్ట్ చేసిన. ఆ పరిస్థితి వేరే ఉంది రమేష్ భాయ్, నీకు తర్వాత చెప్తా, నేను చెప్పుకోలేను ఫోన్లో, కలిసినప్పుడు మాట్లాడదాం అన్నాడు. అందుకోసమే నేను ఆ టాపిక్ తీస్తలేను. రెండు వేల పద్దెనిమిది ఐదో నెల ఆరో నెల registration, Toyota Innova Crysta white colour Z automatic two point eight Z ఇది. ఈ బండ్లు ఇప్పుడు లేవు, బంద్ అయినాయి. ఉన్న బండ్లకు డిమాండ్ ఉంది. ఈ బండి పేపర్లకు రెండున్నర నుంచి మూడు లక్షల దాకా పేపర్లకు అవుతాయి. ఢిల్లీ ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఢిల్లీ నెంబర్ కాబట్టి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. వీడియో మొత్తం చూడరి. నేను లాస్ట్ వీడియో కూడా దీని దీంతో పాటు లాస్ట్ టైం వేసిన వీడియో కూడా మీకు షేర్ చేస్తా. ఆ వీడియో ఈ వీడియో రెండు చూడరి, మీకు అలా ఎక్కడెక్కడ పెయింట్ అయినది క్లియర్గా బానట్టుట క్లియర్గా కనబడుతుంది. చోటు బానట్టు ఉండాలి. అప్పుడు బండికి టైర్లు లేకుండే సార్ కస్టమరు ముంగట రెండు సీల్ టైర్లు ఉంటే వెనకాల కూడా రెండు టైర్లు వేసిండు. Toyota Innova Crysta two point eight Z white మ్యా ఆటోమేటిక్ డీజిల్ బండి. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. నలభై ఎనిమిది వేల ఎనభై ఏడు కిలోమీటర్ తిరిగింది సార్. అంతకుముందు నేను వీడియో చేసినప్పుడు నలభై ఎనిమిది వేల నలభై తొమ్మిది కిలోమీటర్లు ఉండే. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ మొత్తం. బకెట్ సీట్లు నాలుగు ఉంటాయి, seven seater, seven air bags వస్తాయి. Auto gear, Z version, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. బండికి steering controllers, voice commanding, cruise control కూడా ఉంది. Driver side three air bags ఉంటాయి, కో డ్రైవర్కు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. పిల్లర్ల పిల్లర్ది ఒకటి, డాష్ బోర్డ్లో ఒకటి ఉంటుంది.
సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది సార్. ఈ బండి ఆల్రెడీ హైదరాబాద్ నుంచి ఒకసారి డబ్బులు పేమెంట్ చేసిండు, వన్ ల్యాక్ అడ్వాన్స్. ఈరోజు నాతో వచ్చి బండి తీసుకుపోయేది ఉండే, క్యాన్సిల్ అయింది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. బంపర్లు పెయింట్ అయినాయి. పాత వీడియోలో మీకు గీతలు ఉన్నాయి, కనబడుతుంది క్లియర్గా. Dickey door original, dickey glass original, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. Toyota Innova Crysta two point eight Z automatic diesel బండి, వైట్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. లాస్ట్ వీడియోలో ఈ టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉండే. నేను కస్టమర్కు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత వీళ్ళతో టైర్లు కూడా వేయించిన. రిక్వెస్ట్ చేస్తే రెండు టైర్లు వేసి ఇస్తా అన్నాడు ఆ రేట్ల. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఒక బానట్ ఇడిచి పెట్టి బానట్ ఒకటి పెయింట్ అయింది. ఇక్కడ చిన్నగా గీత ఉండే, ఇది కూడా పెయింట్ చేసిర్రు. నేను పాత వీడియో కూడా మీకు షేర్ చేస్తా. ఈ వీడియో ఆ వీడియో రెండు చూడుర్రి. మీకు నేను చెప్పింది ఓకే అనిపిస్తే నాకు కాల్ చేయరు సార్ డైరెక్ట్. ఆయన ఎంత కొన్నాడో ఆ వాయిస్ మెసేజ్ కూడా నా దగ్గర ఉంది, మీకు ఫార్వర్డ్ చేస్తా, ఇనుర్రి. ఆయన నెంబర్ కూడా ఇస్తా, ఆయనతో మాట్లాడుకోర్రి. ఆయన ఎంత తక్కువ చేస్తే అంత మీకు లాభం. ఓకే అంటే వాళ్ళకే డబ్బులు కొట్టుర్రి, బండి తీసుకొచ్చి బై బై రోడ్ మీకు అప్ప చెప్తా. ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల పద్దెనిమిది ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల registration, Z automatic, white colour diesel బండి, లీటర్కు పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడదాం. డీలోకి అయితే అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరి, నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.